హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు సూపర్ గుడ్ news అండి. పెండింగ్ బిల్లుల చెల్లింపులపైన హైకోర్టు సంచలన తీర్పు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు ఒక కీలకమైన మరియు సంతోషకరమైన వార్త అందింది. అమరావతిలోని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రిటైర్డ్ ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి అత్యంత ప్రాధాన్యత కలిగిన ఆదేశాలను జారీ చేసింది. రాష్ట్రంలో చాలా కాలంగా పెండింగ్లో ఉన్న గ్రాట్యుటీ, ఎర్న్డ్ లీవ్స్ ఎన్కాష్మెంట్, అలాగే పీఆర్సీ మరియు డిఏ అరియర్లకు సంబంధించిన బకాయిలను వెంటనే చెల్లించాలని కోర్టు స్పష్టం చేసింది. ఈ వ్యవహారానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే, బాపట్ల జిల్లాకు చెందిన 8 మంది ఉపాధ్యాయులు తమ పదవీ విరమణ తర్వాత రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు సకాలంలో అందటం లేదని, దీనివల్ల తాము ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తూ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ నెంబర్ 34499/2025 ద్వారా వారు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన గౌరవ న్యాయమూర్తులు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రాజ్యాంగబద్ధంగా అందాల్సిన ప్రయోజనాలను నిలిపివేయడం సరికాదని అభిప్రాయపడ్డారు. ఈ క్రమంలోనే డిసెంబర్ 11వ తేదీన హైకోర్టు ఒక సంచలన తీర్పును వెలువరించింది. ఈ పిటిషన్లకు రావాల్సిన అన్ని రకాల బకాయిలను రాబోయే 6 వారాలలో వ్యవధిలోగా పూర్తిగా చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, జిల్లా సెక్రటరీ ఆఫీసర్, డిటిఓ మరియు సిఎఫ్ఎంఎస్ సిఈఓలను ఆదేశించింది. ఈ తీర్పు కేవలం ఆ 8 మందికే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ బిల్లుల కోసం వేచి చూస్తున్న వేలాది మంది పెన్షనర్లలో కొత్త ఆశలను చిగురింపజేసింది. ఇదే తరహాలో గత నవంబర్ నెలలో కూడా మరో 10 మంది ఉద్యోగులకు అనుకూలంగా హైకోర్టు తీర్పునిచ్చిన సంగతి మనం గుర్తుంచుకోవాలి. ఆ తీర్పు వెలువడిన కొద్ది రోజుల్లోనే సిఎఫ్ఎంఎస్ ద్వారా వారికి రావాల్సిన ఈఎల్ మరియు డిఏ అరియర్స్ మొత్తాలు వారి ఖాతాల్లో జమ అయ్యాయి. ఇప్పుడు బాపట్ల ఉపాధ్యాయుల విషయంలో కూడా అదే తరహాలో వేగంగా నిధులు విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. సాధారణంగా ఒక ఉద్యోగి తన జీవితకాలమంతా సేవలు అందించి రిటైర్ అయినప్పుడు ఆ సొమ్ము వారి తక్షణ అవసరాలకు, ఆరోగ్య సమస్యలకు ఎంతో అవసరమవుతుంది. మరోవైపు రాష్ట్రంలోని సిపిఎస్ ఉద్యోగులు కూడా తమకు రావాల్సిన పెండింగ్ డిఏ అరియర్స్ విషయంలో హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ కొనసాగుతోంది. అయితే దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి తుది తీర్పు వెలువడలేదు.
సో, మొత్తానికి ఏదేమైనప్పటికీ వరుసగా పెన్షనర్లకు అనుకూలంగా వస్తున్న ఈ తీర్పులు ప్రభుత్వ యంత్రాంగంలో కదలిక తీసుకొస్తున్నాయి. 6 వారాల గడువులోపు నిధులు విడుదల చేయాలని కోర్టు ఆదేశించడంతో అధికారులు ఈ ప్రక్రియను వేగవంతం చేయాల్సి ఉంటుంది. పెన్షనర్లు తమ హక్కుల కోసం న్యాయ పోరాటం చేసి విజయం సాధించడం గమనార్హం. పదవీ విరమణ చేసిన వారికి గౌరవప్రదమైన జీవితాన్ని అందించడంలో ఇటువంటి న్యాయమైన ఆదేశాలు ఎంతగానో దోహదపడతాయని చెప్పవచ్చు.